చెప్పుకోండి. గ్రామదేవత స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవతాయే నమో నమః. సాష్టాంగ.
యస్యాం హిరణ్యం విందేంగామస్వం పురుజానం అశ్వపూర్వామృతమధ్యామస్వినాద ప్రబోధిని శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ సదాం తాం గోస్మితాం హిరణ్యం ప్రాకారామార్ద్రాం జలంతీం దత్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం
కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన చేస్తారు మాట్లాడతారు. అమ్మవారి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి 2 సార్లు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే జ్యేష్ఠ మాసంలో ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలో జరుగుతుంది జాతర మహోత్సవం. కానీ గత 63 సంవత్సరాల నుంచి నూరెల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం దేవస్థానం వారి ఆధ్వర్యంలో జనవరి నెలలో ఒక్కోసారి ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ ఉన్న విశేషత అదే, ఏ గ్రామ దేవత అయినా ఒకసారి ఉత్సవం జరుగుతుంటుంది. కానీ మన అమ్మవారి 2 సార్లు జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా ఈ సంవత్సరం జనవరి 13 నుంచి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం తోటి అమ్మవారి ఉత్సవాలు ముగుస్తాయి. కాబట్టి ఈ రోజున డిసెంబర్ 5వ తారీఖున ఈ రోజు రాట ముహూర్తం చేయడం జరిగింది. అంటే ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది అమ్మవారి ఉత్సవాలకి. కాబట్టి ఈ బ్రహ్మాండమైన ఉత్సవాలకి చివరి 10 రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేస్తాం. అలా ఆఖరి అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంటుంది. అలాగే చివరిన అఖండ అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఆ అఖండ అన్న సమారాధన ఈ ఉత్సవాలందరూ కూడా అమ్మవారు దర్శించుకుని ఆఖరి రోజు అఖండ అన్న సమారాధన పాల్గొని అమ్మవారి ప్రసాదం తీసుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ.
పందిరాట ముహూర్తం చేయడం జరిగింది. ఈ ఉత్సవాలు, రాబోయే ఉత్సవాలు అత్యంత వైభవం జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. నీరుల్లి కూరగాయ పండ్ల ఉత్సవం శ్రీ మావుళ్ళమ్మ ఉత్సవ కమిటీ దేవస్థానం సంయుక్త ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలు ఈ సంవత్సరం జనవరి 13 నుంచి ప్రారంభమై ఫిబ్రవరి 16తో ముగుస్తాయి. ఈ కార్యక్రమం అత్యంత వైభవం జరగాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. జై మావుళ్ళమ్మ తల్లి.